చేనేత హస్తకళ Exhibition ఇది హిందూపూర్లోని విశాల్ మార్ట్ ఎదురుగ్గా ఫంక్షన్ హాల్లో ఉందన్నమాట. అప్పుడప్పుడు పెడుతుంటారు. సో చాలాసార్లు వెళ్ళాను నేను కూడా. సో ఎంట్రన్స్లోనే ఇలా పెట్టారనమాట. ఈ ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ ఇవి. అండ్ అగరబత్తీలు, కొన్ని సాంబ్రాణి ఇలాంటివి ఉన్నాయి. ఇంకా ఇవన్నీ బ్యాంగిల్స్ అనమాట. దాని ఎదురుగ్గా షాప్లోనే బ్యాంగిల్స్ అన్నీ ఉంటాయన్నమాట. చూడ్డానికి మీకు ఎలా కనిపిస్తున్నాయి కానీ చాలా బాగున్నాయి ఇవైతే. ఈసారి వెళ్ళాను కానీ ఎక్కువ కొనలేదు, కొనలేని సిచ్యువేషన్లో నేను వెళ్ళాను. ఈ షాప్లో చాలా యూస్ఫుల్ థింగ్స్ ఉన్నాయన్నమాట. దీని గురించి సపరేట్ వీడియోనే చేస్తాను. ఇంకా ఉంటుందంట, ఆలోపు వెళ్తే ఇంకా కొంటాను ఇక్కడ.
ఇంకా నెక్స్ట్ షాప్ అయితే గర్ల్స్కి లేడీస్కి మోస్ట్ ఫేవరెట్ జ్యువెలరీ ఐటమ్స్ అన్నీ దొరికేసే షాప్ అనమాట. చాలా బాగున్నాయి.
ఇవన్నీ చూసిన తర్వాత మా లియా నన్ను అడిగిందనమాట, మమ్మీ నాకు ఒకటి తీసి హారం అని చెప్పేసి. యాక్చువల్గా నేను ఇందులోకి వచ్చిందే రేగి వడియాలు ఉంటాయేమో తీసుకుందామని చెప్పేసి, కానీ అవి మాత్రం లేవు. మేబీ ఫిఫ్త్ లోపు రావచ్చు అని చెప్పారు. అండ్ నెక్స్ట్ షాప్ వచ్చేసి ఇలానే బ్యాంగిల్స్, రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ ఇలా వెరైటీ ఆఫ్ థింగ్స్ అయితే ఇక్కడ దొరికేస్తాయి అన్నమాట. ఇంకా ఇక్కడైతే పిల్లలు ఆడుకునేటివి అండ్ కిచెన్కి సంబంధించిన కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఈ షాప్లో నుంచి మళ్ళీ ఆ స్లైమ్ అండ్ నేను వచ్చేసి టూ త్రీ ఐటమ్స్ తీసుకున్నాను. ఇక్కడ బేరం ఆడి మరీ తీసుకున్నాను. ఇవన్నీ కాకుండా బట్టలు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ కాటన్వి ఇలాంటివి చాలా వెరైటీస్లో ఉన్నాయి. ఇంకా ఫిఫ్త్ లోపు స్నాక్స్ అవన్నీ కూడా రావచ్చు అన్నారు. Thanks for watching. Subscribe.